ఈరోజు కార్మిక సంఘాల సమావేశంలో vizagsteel CMD ఏమన్నారంటే, సిఎండి సమావేశ మందిరంలో ఉక్కు కార్మిక సంఘాలతో సమావేశం ఈరోజు వాడి వేడిగా జరిగింది. ఈ సందర్భంగా కార్మిక సంఘాలు నాయకులు మాట్లాడుతూ, ఉక్కు యాజమాన్యం కార్మికులపై దాడిని ఉధృతం చేసిందని, భద్రతా ప్రమాణాలను గాలికి వదిలేసి సాధారణ ఉత్పత్తికి సైతం రా మెటీరియల్ సమకూర్చకుండా, ఉద్యోగుల కాంట్రాక్ట్ కార్మికులు జీతాలు చెల్లించకుండా పారిశ్రామిక అనిశ్చితి సృష్టించిన యాజమాన్యం వైఖరి మార్చుకోవాలని గట్టిగా చెప్పారు. కార్మికుల ఆర్థిక ప్రయోజనాలు భారీగా నిలుపుదల చేశారు. 500 మందిని ఉద్యోగులను sail నాగర్నార్ స్టీల్ ప్లాంట్లకు డిప్యూటేషన్ పై పంపాలని నిర్ణయాలు వ్యతిరేకిస్తున్నామన్నారు. వీఆర్ఎస్ ద్వారా 2500 మంది ఉద్యోగుల తొలగింపును వ్యతిరేకిస్తూ, 4000 మంది కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపును వ్యతిరేకిస్తూ, సిఐఎస్ఎఫ్ సెక్యూరిటీ ఫోర్స్ తగ్గింపు, మెడికల్ పర్మిషన్లు, కార్మికుల ఆర్థిక ప్రయోజనాలపై యాజమాన్య చర్యలను తీవ్రంగా వ్యతిరేకించారు. పై నిర్ణయాలు కేంద్ర ప్రభుత్వం ఆదేశించినవా, మీరిచ్చినవా అని అడిగారు. గత 3.5 సంవత్సరాలుగా యాజమాన్యం చెప్పిందే చెబుతూ ఏ ఒక్కటి కూడా అభివృద్ధి పట్ల గాని కార్మిక సంక్షేమ పట్ల గాని ఒక్క అడుగు కూడా ముందు పడలేదని ఎద్దేవా చేశారు. ఈ 3.5 సంవత్సరాల్లో అవినీతి విలయ తాండవం చేస్తుందని, కేంద్ర మంత్రిత్వ శాఖ అధికారుల నుండి ఉన్నత యాజమాన్యం హెచ్ఓడీల వరకు తారస్థాయికి చేరిందని, దీనిపై సమగ్ర దర్యాప్తు జరగాలని అన్నారు. నేడు కేంద్ర ప్రభుత్వ వైఖరిలో మార్పు వచ్చిందని అడ్డగోలుగా దోచుకుంటే సహించేది లేదన్నారు. స్టీల్ ప్లాంట్ కొనుగోలు విభాగంలో పర్చేజ్ విభాగం భారీ అవకతవకలు యథేచ్ఛగా జరుగుతున్నాయని, ఫెర్రో అల్లాయిష్, ఫెర్రో మాంగనీస్ తో పాటు అనేక ఉత్పత్తులు యథేచ్ఛగా నాసిరకం కొనుగోలు జరుగుతుందని, కోట్ల రూపాయలు తినేస్తున్నారని, ఈ విధానానికి స్వస్తి పలకాలన్నారు. పద్ధతి మార్చుకుని పై ఉత్పత్తులు sail, Manganese Ore India Limited, NALCO వంటి ప్రభుత్వ రంగ సంస్థల నుండి గతంలో మాదిరిగా కొనుగోలు చేయాలన్నారు. ఈ సందర్భంగా సిఎండి మాట్లాడుతూ వర్కింగ్ క్యాపిటల్ కష్టంగా మారిందని, రేపటి నుండి ప్రతిరోజు 5 రేకులు ఐరన్ ఓర్ ఎన్ఎండిసి నుండి వస్తుందన్నారు. 7,100 కోట్లు వర్కింగ్ క్యాపిటల్ ఉంటే 7.3 మెట్రిక్ టన్ సామర్థ్యంతో నడపవచ్చు అని, తద్వారా నష్టాలకు తావుండదన్నారు. ఈ కష్టకాలంలో కార్మిక సంఘాలు, అధికారులు, యాజమాన్యం ఏకతాటిపై పనిచేయాలన్నారు. ఉద్యోగుల వెల్ఫేర్ మెజర్స్, ఆర్థిక ప్రయోజనాలు నార్మల్ ఉత్పత్తి వచ్చిన తర్వాత పునరుద్ధరణ చేయడానికి పెద్ద సమస్య కాదు, కాబోదన్నారు.
నా పదవీ విరమణ సమయం 3 నెలలు ఉందని, ఈ కాలం ముగిసేలోపే RINL ని ట్రాక్లో పెట్టి వెళ్లగలను అనే దృఢ సంకల్పంతో ఉన్నానన్నారు. కార్మికులు, కార్మిక సంఘాలు, అధికారులు ఉత్పత్తి విభాగాల యంత్రాల పనితీరు, పర్ఫార్మెన్స్లో ఎలాంటి లోపం లేదన్నారు. ఏ స్టీల్ ప్లాంట్ అయినా 100% కెపాసిటీ రీచ్ అవ్వకుండా టర్న్ అరౌండ్ సాధ్యం కాదన్నారు. వీఎస్పీకి ఫిక్సెడ్ కష్టాలు ఎక్కువగా ఉన్నాయని, ఉత్పత్తి ఎక్కువ చేసి ప్రొడక్షన్ కాస్ట్ తగ్గించుకోవాలన్నారు. కేంద్ర ప్రభుత్వ సహకారం కావాలంటే మన కృషి, కమిట్మెంట్ కూడా ఉండాలన్నారు. సరి అయిన వర్కింగ్ క్యాపిటల్ లేకుండా ప్రస్తుతం ఉన్న నష్టాలను అధిగమించలేము, ఉత్పత్తిని ఇంప్రూవ్మెంట్ చేయలేమన్నారు. ఇప్పటికే ఎన్ఎండిసి నుంచి సహకారాన్ని కోరామని, 2-3 రోజుల్లో గంగవరం పోర్ట్లో ఉన్న 2 లక్షల టన్నుల విదేశీ కోకింగ్ కోల్ కోర్టు అటాచ్మెంట్ నుండి విముక్తి చేస్తామన్నారు. తాను రిజైన్ చేసినట్లుగా తనపై అనేక వదంతులు సోషల్ మీడియాలో కొందరు ప్రచారం చేస్తున్నారని, వాటిని నమ్మవద్దు అన్నారు. ఈ సమావేశంలో CMD Atul Bhatt, director personnel Pandey, director project Anil Kumar Bachi, director finance Gandhi, director commercial GVM Prasad, వివిధ విభాగాల అధిపతులు HR Gandhi, Baparao, Sridhar మరియు కార్మిక నాయకులు KSN రావు, మంత్రి రాజశేఖర్, వరసాల శ్రీనివాసరావు, నీరుకొండ రామచంద్రరావు, బొడ్డు పైడిరాజు, David, Ramaswamy, Ramakumar, G Narendra, Srinivasa Naidu, Dali Naidu, car Ramana, Eswararao తదితరులు పాల్గొన్నారు.
Don't forget to like, subscribe and share the videos.